హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేయబోతున్నానండి. ముందుగా ఒక మూగిడి తీసుకుని దాంట్లో మనం ఇలాగా ఆ తోటకూరని బాగా కడిగి పెట్టుకున్న తోటకూరని ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత
మీకు కావాల్సిన
ఇందు మీద కొద్దిగా ఉప్పు పసుపు వేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకోవాలండి.
రిపేర్ చేసి సోఫాలు కానీ సోఫా సెట్లు కానీ
కొద్దిగానే వేసుకోవాలండి, మనం ఎక్కువ వేయకూడదు, మగ్గడం కోసం అంతే అండి. లాస్ట్లో చూసి వేసుకోవచ్చండి.
పాడైపోయి ఉన్నా లేదా చిరిగిపోయి ఉన్నా రిపేర్ చేసి ఇవ్వగలరు.
అలాగే సా పసుపు కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ తర్వాత వేసుకుని మూత పెట్టుకోవాలండి దీన్ని. అలా లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి. పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుందండి, మనకు వాటరీగా ఉంటుంది. ఇలాగ తోటకూర మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోతుందండి ఇలాగా. ఆ తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలండి, మూత పెట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. వేరే గిన్నెలో తాలింపు వేసుకుంటున్నానండి. ముందుగా వెల్లుల్లిపాయ వేసుకున్నానండి, అది కొంచెం వేగాలండి. దీనికి తక్కువ ఆయిలే పడుతుందండి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి మనకి, ఎక్కువ వేయక్కర్లేదండి ఆయిల్. స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే కట్ చేసి పెట్టుకుని ఎండుమిర్చి ఒక నాలుగు వేసుకుంటున్నానండి. ఇందులో మనం కారం వాడమండి అసలు. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇది బాగా వేగాలండి, తాలింపు బాగా వేగాలండి, పచ్చి లేకుండా వేగాలండి. తాలింపు దీనిలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలండి. తర్వాత మనం ఉప్పు కారం చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కారం అసలు వాడలేదండి, సాల్ట్ పసుపు వాడానండి. కారానికి బదులుగా ఎండుమిర్చి వేసుకున్నానండి నాలుగు. ఇవి ఐదు కట్టలు ఆకుకూర అండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం రైస్లో తినేసరికి కారం ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఎండుమిరపకాయ వేస్తాం కదండి, ఆటోమేటిక్గా కారం అందులోనే ఉంటుందండి. మొత్తం వాటర్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తోటకూర వేపుడు వాటర్ మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసుకుని తర్వాత డిష్లో తీసుకోవాలండి. healthy and tasty అండి. ఆయిల్ తక్కువ యూజ్ చేయొచ్చండి. Two two tablespoon oil అయితే సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ యూజ్ చేయక్కర్లేదండి దీనికి. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుంటున్నానండి.